గురువుగారు, అవధానం అంటే ఏమిటి? అసలు మీరు ఎప్పుడు ప్రారంభించారు?
యువతీ యువకులకు చాలా ముఖ్యమైన ప్రశ్న ఈ తరానికి. అవధానం అంటే ఏకాగ్రత అని అర్థము. మీ భాషలో చెప్పాలంటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ మైండ్, అంటే మనస్సు యొక్క ఏకాగ్రత. మనస్సు ఏకాగ్రత ఒక విషయములో ఉంటేనే గొప్ప. కానీ అలా కాకుండా ఒక వెయ్యో రెండు వేలో ఎనిమిది విషయాల్లో ఏకాగ్రత ఉంటే అష్టావధానం, వంద విషయాల్లో ఉంటే శతావధానం, వెయ్యి విషయాల్లో ఉంటే సహస్రావధానం, రెండు వేల విషయాల్లో ఉంటే ద్విసహస్ర అవధానం. అంటే రెండు వేల విషయాలలో ఏకకాలములో ఏకాగ్రతను ప్రదర్శించాలి అవధాని అయినవాడు. అలా ప్రదర్శిస్తే దానిని అవధానం అంటారు, అలా చూపగలిగితే. ఇది అష్టాంగ యోగ విద్యలలో ఒకటి. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అన్నారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము. ఇవాళ ప్రపంచమంతా యోగా అని పరిగెడుతూ ఉన్నది. యోగ అది నిజానికి యో యుజిర్ యోగే అని, యోగ అంటే కలయిక అని అర్థము. దేని కలయిక? జీవేశ్వరుల సంబంధాన్ని యోగము అన్నారు. ఒక జీవేశ్వరుల సంబంధమే కాదు, ఏ తత్వముతోనైనా ఒక మానవుడు తన బుద్ధిని ఏకాగ్రతగా నిలబెట్టగలిగితే దాన్ని యోగం అన్నారు. అటువంటి యోగాన్ని మించిన ధ్యాన ధారణ యోగ ఆ పైమెట్టు అన్నమాట ఈ ధారణ అన్నది. ఈ ఎనిమిది విధాలు ఈ యోగము, దాన్ని అష్టాంగ యోగము అన్నారు. ఆధునిక భాషలో యోగా అంటున్నారు, అది యోగ యోగం అన్నమాట. పతంజలి మహర్షి లోకానికి బోధించాడు ఈ యోగాన్ని. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు ఆయన. అంటే మనస్సు ఎటుబడితే అటు అనేక విషయాల్లో సహజముగా వెళుతూ ఉంటుంది మనిషి యొక్క మనస్సు. విద్యార్థులు ఉన్నారు, యువతీ యువకులు, చదువుకోవాలి అంటే పుస్తకం మీద ధ్యాస ఉండదు, ప్రపంచమంతా తిరుగుతూ ఉంటుంది మనస్సు, ఏకాగ్రత నిలవదు. ఎందుకోనండి పుస్తకం పట్టుకుంటే ఏకాగ్రత కుదరదు అంటుంటారు. పుస్తకం మీద తప్ప సర్వప్రపంచము తిరుగుతూ ఉంటుంది మనస్సు. అదే ఆ మనస్సు యొక్క గొప్పతనం. అయితే ఆ తిరుగుతున్న ప్రతి చోటుని నువ్వు పుస్తకంగా మలుచుకున్నావు అనుకో, లోకమే పుస్తకం అయిపోతే నీకప్పుడు చిత్త విక్షేపం అనేది ఉండదు, వ్యగ్రత అనేది ఉండదు. అంటే ఏకాగ్రతకు వ్యతిరేక పదం వ్యగ్రత. ఆ వ్యగ్రత అనేది రాదు, ఏకాగ్రతే ఉంటుంది అప్పుడు. ఇది సాధనావశము, కేవలం ఒక గంటలో ఒక ఐదు నిమిషాలలో ఇలా అనుకుంటే అలా వచ్చేది కాదు, సాధనతో వచ్చేది. అలా అష్టాంగ యోగ యోగములో శిఖరాయమానమైనది అవధానము.
అది అవధానం అంటే తల్లి. అంటే ఒకేసారి అనేక విషయముల యందు మనస్సును ఏకాగ్రతగా ఏకాగ్రతతో నిలపటం అన్నది అవధానం.
గురువుగారు, మీరు ఎన్నో కార్యక్రమాలలో అవధానం చేస్తుంటారు కదా, సో మీకు బాగా గుర్తుండిపోయినటువంటి సందర్భం ఏమైనా ఉంటే మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
అసలు అవధానానికి సందర్భాలు ఏముంది తల్లి, కో కొల్లలు. అసలు అవధానం అంటే ప్రాణము. అందుకనే అవధాన సరస్వతీ పీఠాన్ని ఏర్పరచుకున్నాను నేను. అవధాన సరస్వతీదేవి ఇక్కడ ఉన్న ఆమె అవధాన సరస్వతీదేవి. అంటే ఇక్కడ అమ్మవారికి నమస్కారం చేస్తే ఏకాగ్రతను కవిత్వాన్ని ప్రసాదిస్తుంది తల్లి. పాండిత్యమును కవిత్వమును అశ్రు అశ్రుత గ్రంథబోధ అన్నాడు. నువ్వు ఆ పుస్తకం ఇంతవరకు ఎప్పుడూ చూసి ఉండకపోవచ్చు, కానీ అమ్మవారి కరుణగా నీకు కలిగింది అంటే ఆ పుస్తకాలన్నీ నీకు కరతల ఆమలకముల వలె, అంటే చేతిలో ఉన్న ఉసిరికకాయ వలె, ఉసిరికకాయ యొక్క ఆ రేఖలు రే గీతలు ఎలా కనిపిస్తాయో స్పష్టంగా పుస్తకములోని సర్వ అక్షరాలు ఊరికే ఇలా కళ్ళు తెలిస్తే పుస్తకం పుస్తకం అంతా కట్టెదుట కళ్ళెదుట ప్రత్యక్షం అవుతుంది. అటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. మీరు అడిగారు అసలు ఏమిటి మీకు అలాంటి సన్నివేశాలు అని. సన్నివేశాలు చాలా ఉంటాయి. అవధానాలలో దత్తపదులు, సమస్యాపూరణలు ఇలాంటివి చాలా విలక్షణతతో కూడుకొని ఉంటాయి. చాలామందికి తెలియక ఆధునికులు ఏమనుకుంటుంటారంటే అవధానం అనగానే ఏవో పాత విషయాలు చెప్పుకుంటూ ఉంటారు, ఎప్పుడు రాముడు అని ఏదో రాముడు రావణాసురుడు తర్వాత ఇంకేదో పాత విషయాలన్నీ కూడా ఇస్తూ ఉంటారు అని ఒక భ్రమలో ఉంటారు ఆధునికులు చాలామంది. వాళ్లకు తెలియక, దాని యందు అభినివేశము లేక, దాని గురించినటువంటి సమాచారము సమగ్రముగా తెలియక అలా అనుకుంటూ ఉంటారు. కానీ అత్యంత అధునాతనమైన విషయాలు ఎప్పుడైతే ఈ యుగంలో అవధానాలు చేస్తున్నామో అత్యంత అధునాతనముగా ఉన్నటువంటి పదాలు అవి ఇచ్చి ఈ పద్యాన్ని ఇలా పూరించండి అని అడుగుతూ ఉంటారు. ఒక అవధానంలో నన్ను ఏమడిగారంటే ఒక నలుగురు క్రికెటర్ల పేర్లు, ఆటగాళ్ల పేర్లు నాలుగు, జడేజా, బిడాడే, కాంబ్లీ, కుంబులే. వీళ్ళందరూ ఆధునికులే, వీళ్ళందరూ రామాయణంలోనో భారతంలోనో ఉన్నవాళ్ళు కాదు. జడేజా ఈ పదాలతో హనుమంతుని యొక్క సముద్ర లంఘనాన్ని వర్ణించమని అడిగారు. హనుమంతుడు సముద్రం దాటుతున్న ఘట్టాన్ని వర్ణించాలి, ఈ పదాలు రావాలి. ఎలా? వీళ్ళేమి రామాయణ కాలంలో ఉన్నవాళ్ళు కాదు. అయితే సంస్కృతంలో చెప్పాలి అది కూడా. ఏషా జడేజా వికటా నిహన్యా జడేజా అక్కడ శబ్దము యొక్క అర్థము తీసుకోవాలి మనం. జడము అంటే కదలని పదార్థము లేదా తమస్సు, చీకటి. జడమునందు పుట్టినది జడేజా అంటే చీకట్లో, అంటే రాక్షసులు సాయంకాలములో సంధ్యా సమయంలో అసుర సంధ్య అంటారు, అలాంటి సంధ్యలో ఉద్భవించినటువంటి వాళ్ళు, పుట్టిన వాళ్ళు. కాబట్టి దాని అర్థం అలా తీసుకున్నాము. జడేజా అంటే ఒక రాక్షస స్వరూపం అన్నమాట. రామాయణంలో మరి తీసుకెళ్ళాలి కదా, ఈ కాలంలో ఉన్న జడేజాను రామాయణంలోకి తీసుకుపోలేము కదా, అందుకని ఆ శబ్దం యొక్క అర్థాన్ని తీసుకెళ్ళాలి. ఇది సద్యస్ఫురణగా అప్పటికప్పుడు స్ఫురించాలి. పొద్దున అడిగితే సాయంత్రానికి నేను చెప్తానండి ఇంట్లోకి వెళ్ళి అని అనేదానికి వీల్లేదు. ఆ నిమిషాలు మాట్లాడితే సెకండ్లలో చెప్పాలి, నిమిషాలు కూడా ఎక్కువ, ఒక నిమిషం అంటే ఎక్కువ సమయము. అలా వేగంగా అడగ్గానే చెప్పాలి. ఒక నిమిషము ఇలా ఆలోచిస్తే గురువుగారు ఏదో ఆలోచనల్లోకి పోయారు, ఆయన దీని గురించి ఆలోచిస్తున్నారు అనుకుంటాడు. ఈ లోపల అధిక ప్రసంగైన ఉంటాడు అవధానంలో. ఆయన ఇర్రలవెంట్ టాకర్, నోటికొచ్చిందంతా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన నోటికి ఏది వస్తే అది ప్రశ్న వేస్తాడు. ఆయనకి మంచి సముచితమైన సమాధానం చెప్పాలి. అది నిజమే కానక్కర్లా, కానీ కొంచెం అందంగా చెప్పాలి. గురువుగారు దోశను దోశ అని ఎందుకంటారండి అంటాడు. దోశను దోశ అనక ఇడ్లీ వడ అనరు కదా, అలా చెప్పకూడదు సమాధానం. అవును నాయన, ఒకసారి ఇలా వేసినప్పుడు సై అంటుంది కదా, మళ్ళీ ఇలా తిప్పేసినప్పుడు ఒకసారి సై అంటుంది, అందువల్ల అది దోసై అని అనాలి. ఏదో చమత్కారం. వాడు హాయిగా అందరూ నవ్వుకుంటారు. ఆ నవ్వుకుంటున్నంతలో మన పద్యం వచ్చేసేయాలి, ఇది అయిపోవాలన్నమాట. అంటే అది చిత్త విక్షేపం పక్కకు లాగడానికి అడిగినా కూడా దానికి అందమైన సమాధానం చెబుతూ ఆ చెప్పే లోపల మళ్ళీ మన పద్యం అయితే మనకు సిద్ధం అయిపోవాలి. అంటే అతను అడగటం మనకు అభ్యంతరము, మనకు అవరోధము కారాదు. మనల్ని అడ్డుకోవడానికే అడుగుతాడు అతను, మన ఆలోచనని చెడగొట్టడానికి పక్కకు లాగడానికే అడుగుతాడు. అయినా కూడా ఆ పక్కకు లాగిన విషయాన్ని కూడా అందంగా చెబుతూ మనం పక్కకు వెళ్లకుండా ఏం అడిగారు ఏం చెప్తున్నాము అని స్థితప్రజ్ఞతతో, ఆ సద్యస్ఫూర్తితో, ఆ తత్కాలీనమైనటువంటి బుద్ధితో ఉండాలి అవధాని. ఇప్పుడు చూడండి, ఏషా జడేజా వికటా నిహన్యా, సముద్రం దాటుతూ ఉన్నాడు హనుమంతుడు. ఓ రాక్షసి కనపడ్డది. ఓహో ఈ రాక్షసిని చంపాలి అనుకున్నాడు ఆయన. ఏషా జడేజా వికటా నిహన్యా తద్వానరోన్ముష్టి విఘాత చూర్ణ. ఏషా జడేజా వికటా నిహన్యా తద్రావిడేడ్యా జలధి ప్రసిద్ధ. ద్రావిడుల చేత అంటే దాక్షిణాత్యులు, ఇదంతా దండకారణ్యము కాబట్టి ఆ ద్రావిడుల చేత ఈడ్యా పొగడదగినటువంటిది. ఆ రాక్షసికి చుట్టూ చాలామంది అభిమానులు ఉన్నారు, అంతే కదా. ఒక దుర్మార్గుడికి కూడా చాలామంది చుట్టూ అనుయాయులు ఉంటారు. అట్లాగే రాక్షసికి చాలామంది జయహో జయహో అని పలికే వాళ్ళు ఉన్నారు చుట్టూ. ఆ ద్రావిడుల చేత పొగడదగినటువంటిది కాబట్టి ద్రావిడేడ్యా జలధి ప్రసిద్ధ.
అందులో రెండో పదము జడేజా బిడాడే కాంబ్లీ కుంబ్లే తద్రాబిడేడ్యా జలధి ప్రసిద్ధ తద్వానరోన్ముష్టి విఘాత చూర్ణ. ఈ రెండు అయితే ఎలాగో పట్టాయి కానీ కాంబ్లీ కుంబ్లీని ఎలా తీసుకురావాలో సాధ్యం కాలేదు. ఏం చేయాలి? ప్రతిభ, అప్పుడే అమ్మవారి అనుగ్రహం కావాలి. ఆమె పలికితే అద్భుతంగా పలుకుతుంది. ఆ హనుమంతుడు ఇలా పిడికిలి బిగించి ఇలా గ్రుద్దులతో దాన్ని కొడుతూ ఉన్నాడు, ఇలా గ్రుద్దుతూ ఉన్నాడు రాక్షసి. రాక్షసిని ఇట్లా కొడుతూ ఉంటే అది భీకరంగా అరుస్తూ ఉన్నది. ఎలా అరుస్తున్నదయ్యా? తద్వానరోన్ముష్టి విఘాత చూర్ణ కాంబ్లీతి కుంబ్లేతి రవం చకార. ఒక్కొక్క దెబ్బకు కాంబ్లీ కాంబ్లీ కుంబ్లే కుంబ్లే నడుస్తుంది. ఇప్పుడు ఇలా అరవాలి ఇలా అలవకూడదనేం లేదు కదా, దానికి ప్రమాదంలో ఎలా తోస్తే అలా అరుస్తూ ఉంటుంది. అబ్బా అమ్మా అయ్యో అని మనం అన్నట్టుగా అది రాక్షసి కాబట్టి దాని భాషలో ఏదో అరుస్తున్నది. అలాగా అలా ఒక్కొక్క దెబ్బకు కాంబ్లీ కుంబ్లే అని స్వర శబ్దాలు చేస్తూ ఉన్నది అని పూర్తి చేశాం. ఓ ఎంత ఇది చాలా సారస్వత లోకములో, సాహిత్య లోకములో కవి పండితుల మధ్య ఇవాళ యువకులుగా వస్తున్నటువంటి అవధానులకు ఇది పెద్ద శిక్షణ ఇలాంటిది. అందువల్ల ఇది చాలా ప్రచారంలో ఉంటుంది. ఇట్లా సందర్భాలు ఎన్నో చెప్పవచ్చు, ఒక్కటి అని కాదు. ఒక ఏమీ లేదు, పోతన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్ అన్నారనుకోండి. పోతన పూతన శబ్దాలు దగ్గరగా ఉన్నాయి. పూతనేమో రాక్షసి, పోతన ఏమో కవి. ఈయనకు ఆమెకేం సంబంధము? పోతన ఇంట చేరగను పూతన జంపు అంటే పోతన గారి ఇంటికి పూతన రావాలి, లేదా పూతన గారి ఇంటికి పోతనైనా వెళ్ళాలి. మహా అద్భుతంబుగన్ దాన్ని చంపుతున్నాడు అన్నాడు. రెండు కుదిరే పనులు కాదు. కేవలం ఆ కథ రాశాడు పోతన గారు, కానీ సమస్య శబ్దాలను పట్టుకుని ఇచ్చాడు. పోతన పూతన దగ్గరగా ఉన్నాయి కదా అని ఇచ్చాడు. మరి ఏం చేయాలి దీన్ని ఎలాగా? పోతన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్. అబ్బా ఎంత చక్కగా ఎంత సరిగ్గా చెప్పారు అనిపించాలి దీన్ని. మామూలుగా పురాణాలు చెప్తూ ఉంటారు. పొద్దున వైపు పొద్దున ఒకసారి పురాణం చెప్పి మళ్ళీ సాయంకాలం ఈ కథలో మళ్ళీ ఇలా వస్తుందండి అని చివర కొంత చెప్పి వదిలేస్తారు. పురాణం యొక్క పద్ధతి అది. అలా పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి పురాణం చెప్తూ ఉన్నాడు. మొట్టమొదట భాగవత పురాణం చెప్పింది శుకుడే పరీక్షిత్తుకు. అదే లోకంలోకి భాగవతం వచ్చింది, అందరూ పురాణం చెప్తున్నారు ఇవాళ. అలా పరీక్షిత్తు చెప్తూ వింటూ ఉన్నాడు, ఈయన చెప్తూ ఉన్నాడు శుకుల వారు. ఆతత విక్రముండైన ఆ హరిలీలలు ఇంక చాలు. విష్ణుమూర్తి గురించి కథలు మొదలు పెడితే ఈ పూట అయిపోతాయా? ఓ చాలా ఉంటాయి అని మధ్యాహ్నము ఆయన ఏ పన్నెండు గంటలకో భోజన విరామం, అందరికీ శ్రోతలకు భోజనం కావాలి కదా, ప్రసాద వినియోగం కావాలి, అందువల్ల అక్కడి దాకా ఆపి ఆయన పరాక్రమాలు చాలా విశాలమయ్యా, మహావిష్ణువు యొక్క పరాక్రమాలు ఈ పూటతో అయిపోయేవి కాదు. ఆతత విక్రముడు, విశాలమైన విక్రమాలు పరాక్రమాలు కలిగినవాడు ఆయన. ఆతత విక్రముండు అయిన ఆ హరిలీలలు ఇంక చాలు, రేపీ తరువాతి వార్త వచయింతునటంచు శుకుండు సత్కథాప్రీతు పరీక్షితున్నుడివే. ఇవాళ ఇంకా ఇప్పటికి చాలిద్దామయ్యా, ఇవాళ సాయంకాలము కథలోనో రేపు ఉదయము కథలోనో, ఇంకా ఈ కథలోన రేపీ కథలోన కృష్ణుడు, దాన్ని పూర్ణం చేస్తున్నాను చూడండి. అలా అవధానంలో పూర్తి పూర్తి చేశాను దీన్ని. కృష్ణుడు ఈ కథలోన నేడో రేపో తన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్. కృష్ణుడు ఈ కథలో నేడో రేపో, ఇవాళ సాయంకాలము రేపు ఉదయం వచ్చే కథలోనూ కృష్ణుడు తన నేడో రేపో, ఇవాళ రేపో కృష్ణుడు ఇవాళ సాయంకాలము రేపో తన ఇంట చేరగను, తన ఇంటికి రాగా పూతనను మహాద్భుతముగా సంహరిస్తాడయ్యా, ఈ కథ రాబోతుంది అన్నాడు. పోతన కాకుండా కృష్ణుడు ఈ కథలోన నేడు రేపో తన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్. కాబట్టి ఇవాళో రేపో వచ్చే కథలో నేడో రేపో తన ఇంట చేరగను, పోతన అన్నది రేపో తన, ఇలాంటి చిన్న వెసులుబాటులు అవధానంలో ఆ నిమిషానికి. కవి అవధానము ఎంత కష్టమైనది అంటే, కవి అయిన వాడు ఒక కవిత్వం రాస్తాడు. ఇప్పుడు మీరు అడిగారు, ఎప్పటివో ఏ ఏ సంవత్సరాల్లో ఎప్పుడెప్పుడు చెప్పినవో నా మస్తిష్కంలోకి వస్తూ ఉన్నాయి. కవి అయిన వాడికి ఒక సౌలభ్యం ఉంటుంది. ఇప్పుడు మీరు ఎలాగా ఒక కాగితం పెట్టుకున్నారో కవి కూడా ఒక కాగితం పెట్టుకుంటాడు. ఈ కాగితం పెట్టుకుని నేను ఒక కవిత చదువుతున్నానండి అని చదువుతాడు. అవధాని అలా చదివితే లోపం అవధానికి, అది అవధానిత్వానికి లోపం. ఎందుకంటే అవధాని కాగితం ముట్టుకొని చెప్పరాదు. అవి ఎప్పుడెప్పుడు ఉన్నా కూడా ఈ మెదడు, ఈ మస్తిష్క అంతరాళాల్లో, ఈ సహస్రారము కదా, ఈ వేల రేకులలో ఎక్కడో లోపల అరల్లో ఉంటాయి. అది ఆ మీరు అడిగినది అదేదో తళుక్కుమని మెరవాలి, అది బయటికి రావాలి. అదే అవధాని లక్షణం. అందుకే నేను ఒకసారి చెప్పాను, ఏమన్నానంటే, కోటి కోటి మానవ కోటి కోటి యందు, కోటి కోటి మానవులు అందరూ కవులు గారు, వ్యాపారవేత్తలు అవుతారు, రాజకీయ నాయకులు అవుతారు అంటే అవన్నీ తక్కువ అని కూడా నేను అన్నాను. అన్నీ గొప్పవే, కానీ కవి కూడా గొప్పవాడే. కోటి కోటి మానవ కోటి కోటి యందు ఒకడు ఉదయించు సుకవిత్వములుకువాడు. వాడు మాట్లాడితే కవిత్వం ఉంటుంది. ఒకడు కాళిదాసులాగా అబ్బా ఏం చెప్పాడండి అన్నట్టుంటుంది. ఏమీ లేదు, భోజుడు భోజుడు కాళిదాసు ఒక కాలంలో లేరు. నేను కాళిదాసు మీదే పిహెచ్డి చేశా. నిజానికి ఇద్దరు ఒక కాలంలో లేరు, కానీ చరిత్రలో కథలు చాలా ప్రచారంలో ఉన్నాయి కాళిదాసు మీద.
భోజుడి ఓసారి భోజుడి దగ్గరికి వెళ్ళాలట. వెళ్ళాడు. వెళ్ళి రాజా నీ కీర్తిని కొలుస్తూ ఉన్నారు అన్నాడు. కీర్తిని ఎట్లా కొలుస్తున్నారయ్యా? నా కీర్తి చాలా గొప్పది కదని. మీ కీర్తి చాలా గొప్పదండి, అందుకే ఇబ్బంది అయింది. ఆ కొలుస్తున్నవాడు మహానుభావుడు కాలపురుషుడు ఏం చేశాడంటే ఉక్షాణం తదుపర్యుమా సహచరం తన్మూర్ధిని గంగాజలం అన్నాడు. అంటే ఒకవైపు ఆ భోజరాజు యొక్క కీర్తిని పెట్టాడట, ఈ వైపేమో ఏమేం పెట్టాలి బరువు, ఆ కీర్తి తెల్లగా ఉంది, ఆ కీర్తికి సమానంగా కొన్ని పెట్టాలి కదా, పెట్టడానికి కైలాస పర్వతము అని పెట్టాడట. తెల్లని వస్తువు పెట్టినా ఇంకా తూగలేదట, ఈ కీర్తి కిందికే ఉంది, ఇలా పైకే ఉంది. కైలాస పర్వతము, దాని మీద ఉక్షాణం, దాని మీద శివుడు ఒక తెల్లని వృషభాన్ని పెట్టాడట, ఎద్దును. ఎద్దు తెల్లగా ఉంటుంది కదా, ఆ ఎద్దు మీద శివుణ్ణి పెట్టాడట. అందరూ తెల్లని వాళ్లే, అయినా ఇంకా కీర్తి కిందికే ఉందట. తన్మూర్ధిని గంగాజలం, ఆ పైన గంగాజలం పోస్తూ ఉన్నాడట ఆయన. మామూలుగా అన్ని బరువు వస్తువులు వేశాక చిన్న గింజలు ఇట్లా వేస్తూ ఉంటారు ఆ బరువు తూగడానికి, ఇంకా దగ్గరకు వచ్చిందని. అయినా తూగటం లేదన్నమాట. ఆయన కీర్తి ఏమో ఇట్లుంది, ఇవి పైకే ఉన్నాయట, బరువు చాలలేదని. ఏమి చమత్కారం! కీర్తి తెల్లగా ఉంటుందని కైలాస పర్వతమేమి, దాని మీద ఎద్దు వృషభమేమి తెల్లని, దాని మీద శివుడేమి, ఆ శివుడి మీద గంగాజలమేమి, చంద్రరేఖ ఏమి, ఇన్ని తెల్లని వస్తువులు పెట్టినా నీ కీర్తితో తూగలేదయ్యా అన్నాడు. మామూలుగా అందరూ లోకంలో ఆధునికులు అంటుంటారు, ఆ ఏముందండి పొగడ్తలు కవిత్వమేనా అని. నువ్వు పొగడు నాయనా ఒకసారి, నువ్వు ఆధునిక కవి కదా, ఏ మహానుభావుడికైనా చెప్తున్నా నేను, ఒకటి ఇట్లాంటి కవి ఒక్క పద్యం చెప్పు, ఒక వచనమే చెప్పు, నీ ఇష్టం, ఇంత గొప్పది. భోజరాజు మీద ఆయన చెప్పాడు కాళిదాసు అన్నారు, అది చరిత్రో నిజమో కాదో పక్కకు పెడదాం, కానీ సారస్వత మహిమ ఎంత గొప్పది, ఎంత అద్భుతంగా చెప్పాడు. ఇలా ఒక చమత్కారము, ఇన్ని వస్తువులు వేస్తే కూడా ఆ కీర్తి తూగలేదు అన్నాడు. అలాంటిది ఒక్కటి చెప్పండి, ఆధునికులకు సాధ్యము కాదది, అంత అద్భుతమైనటువంటి కవిత్వం. అందువల్ల అది పొగడ్తనా ఇంకొకటా కాదు, ఏది చెప్పినా కవిత్వీకరించి చెప్పటం గొప్ప అక్కడ. అందువల్ల ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇవి ఇవి చెప్పవలసి వచ్చినప్పుడు మరి కవి అన్నవాడు సామాన్యుడు కాదు, అటువంటి కవులు లోకంలో అరుదుగా పుడతారు. అట్లాంటి అరుదుగా, అందుకనే ఒకడు ఉదయించు సుకవిత్వములుకువాడు, ఎవడో ఒకడు కవి పుడతాడు. అట్టి కోటి కోటీర సుఖ విరాట్ కోటి ఎందు, అలాంటి కోటి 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 కవులలో ఒక్కడవధాని ఉదయించు యుగమునకును, ఎవడో ఒకడు మహానుభావుడు ఒక్క అవధాని పుడతాడు. అది అవధాని యొక్క గొప్పతనం, అవధానము యొక్క గొప్పతనం.